హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకర్ మామిడి తోట. మనుషులు నిలబడ్డారు కదా, అక్కడ వరకు అయితే రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఇది మామిడి తోట అమ్మకానికి ఉందండి. ఇగో ఇది కూడా రోడే. ఇది రైతు ఉంచుకుంటున్న రోడ్ ఇది. దీని చుట్టుపక్కల అయితే మొత్తం మామిడి తోటలు ఉన్నాయి చూడండి. 1 ఎకరం అండి ఇది. ప్యూర్ రెడ్ సాయిల్గా ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఈ చుట్టుపక్కల అయితే అంత పొలాలు ఉన్నాయి చూడండి. అదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకు. దీని చుట్టూ అయితే మొత్తం టేకు చెట్లు బార్డర్ ఉన్నాయి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది జనగామ డిస్టిక్ నుంచి అయితే మనకు 10 కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి అయితే 90 కిలోమీటర్ వస్తుంది. మన ఉప్పల్ నుంచి అయితే 75 కిలోమీటర్ వస్తుంది. అదంతా రోడే అండి, అది బీటీ రోడ్. అది బీటీ రోడ్ ఆనుకొని ఉంటుంది ఇది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. ఎందుకంటే వెనకాల ఒక 6 ఎకరాలు రైతుదే ఉంది కాబట్టి ఆయన బోర్ ఉంచుకుంటాడు. ఇది తీసుకుంటే మనమైతే బోర్ వేయించుకోవాలండి. తోట అయితే మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది. ఖాతాలు కూడా బాగానే ఉన్నాయి ఇప్పుడు. ప్యూర్ రెడ్ సాయిల్గా ఉంది. ఇది సిద్దిపేట హైవే నుంచి అయితే మనకు 2 కిలోమీటర్ లోపలికి రావాలండి. ఆ 2 కిలోమీటర్ లోపలికి రానికి కూడా మొత్తం బీటీ రోడే ఉంది. అదే బీటీ రోడ్ ఆనుకొనే ఉంది. దీనికి రైతు చెప్పే ధర అయితే 60 లక్షలు చెప్తుండు. తొందర ఏమైనా పేమెంట్ చేస్తే కూడా కొద్దిగా ఒక 50 అటు ఇటు కావచ్చు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది కాబట్టి డైరెక్ట్ ఓనర్తోనే సిట్టింగ్ కూర్చోబెడతామండి. ల్యాండ్ నచ్చితే. ఇది బీటీ రోడ్ ఆనుకొని ఉంది. సాయిల్ కూడా ఇట్లా రెడ్ సాయిల్గా ఉంది చూడండి.
విలేజ్ కూడా మనకు జస్ట్ విలేజ్ ఒక 200 మీటర్ దూరంలో ఉంటుందండి విలేజ్. ఇటు ముందుకెళ్తే 200 మీటర్ దూరంలో ఒక విలేజ్ ఉంటుంది. విలేజ్ కూడా మనకు దగ్గరలో ఉంది. మనకు ఈ పక్కనది కూడా రోడ్ వస్తుందండి. ఇది రోడ్డు, ముంగట రోడ్డు, రెండు రోడ్లు ఆనుకొని ఉంటుందండి. ఇది రైతు దగ్గర నుంచే ఉంది. ఈ వెనక బాజులో మొత్తం అయితే రైతుదే. ఇంకా పొలం కనబడుతుంది చూడండి, అదంతా రైతుదే. ఈ రోడ్ ఎందుకు ఉంచుకుంటాడంటే రైతు వెనక పోనీకి అయితే ఉంచుకుంటాడు రోడ్డు.